అగ్ర కథానాయకుడు నందమూరి balakrishna సినీ ప్రయాణం ప్రారంభించి ఆగస్టు 30వ తేదీతో 50 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఆయన తొలి చిత్రం తాతమ్మ కల 1974 ఆగస్టు 30న విడుదలైంది. విజయవంతమైన కథానాయకుడిగా ప్రయాణం కొనసాగిస్తున్న balakrishna హిందూపురం ఎమ్మెల్యేగా రాజకీయ రంగంపైన, బసవతారం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా సేవా రంగంపైన తనదైన ముద్ర వేశారు. ఈ సందర్భంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఆయన్ను సెప్టెంబర్ 1న ఘనంగా సన్మానించాలని నిర్ణయించింది. తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి కార్యదర్శి కెఎల్ దామోదర్ ప్రసాద్, తెలంగాణ చలనచిత్ర వాణిజ్య మండలి అధ్యక్షుడు సునీల్ నారంగ్, తెలుగు సినీ నిర్మాతల మండలి కార్యదర్శి టి ప్రసన్న కుమార్, తెలుగు సినీ కార్మిక సమాఖ్య అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ఇటీవల హైదరాబాద్లో balakrishnaని కలిసి సన్మాన వేడుక ఏర్పాటుకు అంగీకారం తెలపాల్సిందిగా కోరారు. అందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సన్మాన వేడుకకు భారతీయ సినిమా, ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో ఆహ్వాన పత్రికను కూడా తీసుకొచ్చారు. సినీ రంగానికి చేసిన సేవలను ప్రస్తావిస్తూ దాని విడుదల చేశారు. సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం 6 గంటలకు హైదరాబాద్లో ఈ వేడుక ప్రారంభం కానుంది. 50 ఏళ్ల సినీ ప్రయాణంలో balakrishna 109 సినిమాలో కథానాయకుడిగా నటించారు. ఆయన సరసన 129 మంది హీరోయిన్స్ ఆడిపాడారు. భారతీయ నటుల్లో అత్యధిక మంది హీరోయిన్స్తో కలిసి నటించిన వ్యక్తిగా ఆయన రికార్డు ఉంది. Social, mythological, historical, biopic, science fiction ఇలా అన్ని జానర్స్లో నటించిన రికార్డు balayyaకు ఉంది.